నాయకులు ఒక రకంగా సంపాదించుకుంటే వారికంటే ఎక్కువ లొసుగులు తెలిసేది వారి పక్కన ఉన్నటువంటి అనుచరులకి. అధికారులైనా సరే అధికారులు ఎక్కువ సంపాదించుకుంటే వారి గురించి బాగా తెలిసేది వారి యొక్క అసిస్టెంట్లకి. ఆ విధంగా ఇప్పుడు జయలలిత యొక్క నిచ్చెలి శశికళ ఎవరైతే ఉన్నారో ఈవిడ జయలలిత కంటే ఎక్కువ ఆస్తులు సంపాదించినట్లుగా అయితే తెలుస్తుంది. ఒక్క నోట్లు రద్దు సమయంలోనే ఈవిడ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రద్దు అయిపోయినటువంటి నోట్లతోనే ఒక చక్కెర ఫ్యాక్టరీని కొనేసింది. అది కూడా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ దగ్గర లోన్ తీసుకొని ఆ డబ్బుని వేరే వైపు మళ్లించి ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఆ బ్లాక్ మనీ ఏదైతే ఉందో ఈ పాత నోట్లు, ఆ పాత నోట్లు ఉపయోగించి మరీ ఈ యొక్క చక్కెర ఫ్యాక్టరీ కాంచీపురంలో కొనేసింది. ఆ దాని బినామీ వచ్చేసి వేరే వాళ్ళని పెట్టింది. వేరే వాళ్ళ పేరున ఆ చక్కెర ఫ్యాక్టరీ కొని నడుపుతున్నారనమాట ఆవిడ. దాంతో ఈ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ తన యొక్క లోన్ కట్టడం లేదని మద్రాస్ హైకోర్టులో కేసు పిటిషన్ దాఖలు చేస్తే ఆ కేసుని మద్రాస్ హైకోర్టు ఏమొచ్చేసి సిబిఐ చేతిలో పెట్టింది. సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. IT శాఖ ఇచ్చినటువంటి వివరాల ప్రకారం ఇప్పుడు సిబిఐ అయితే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ నమోదులో ఇప్పుడు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించినవే కాకుండా ఈ ఎంక్వైరీ చేస్తుంటే ఇంకా అనేక రకాలైనటువంటి అవినీతి బయటపడింది. ముఖ్యంగా జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించేసరికి ఈవిడ ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించేసింది. ఇంకా కొన్ని విషయాల్లో ఆవిడ కంటే ఈవిడవే ఎక్కువ ఆస్తులని కూడా తమిళనాడులో చాలామంది చెబుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు అన్నా డిఎంకేలో ఉన్నటువంటి ఎడప్పాడి పళనిస్వామి యొక్క అనుచరులే ఈ విషయాల్ని శశికళ గురించి చెబుతున్నారు. శశికళ సామాన్యురాలు కాదు, ఇటు తమిళనాడు అటు కర్ణాటక మొత్తం అన్ని చోట్ల కూడా ఆవిడకైతే విపరీతంగా ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల విలువ ఎన్ని వేల కోట్లు ఉంటుందో కూడా తెలియదు. ఎక్కువగా బినామీ పేర్లతో ఉన్నాయంటూ వాళ్ళైతే చెబుతున్నారు.